నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫ్లేవరింగ్ చూసారా? సో ఇటువంటి ఫ్లేవరింగ్ అనేది రెగ్యులర్గా వచ్చేయాలి అంటే మట్టి భాగానికి ఎప్పటికప్పుడు సారవంతం చేసేయాలి. సో మట్టి భాగాన్ని సారవంతం చేసే పద్ధతి ప్రతిరోజు షార్ట్స్లో షేర్ చేస్తున్నాను. అండ్ నేను ఏదైతే మట్టి భాగాన్ని సారవంతం చేసే ప్రాసెస్ చేయడం జరుగుతుందో వాటి వల్ల మొక్కకి ఉపయోగాలు ఈ షార్ట్లో కూడా మీరు చూస్తున్నారు. ప్లస్ ఈ ప్రాసెస్తో మొక్కకి ఎటువంటి హాని కలగకుండా, మొక్కలు ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా మట్టి భాగం ఎలా ఉందో కూడా మీరు చూడగలుగుతున్నారు. అదే ప్రాసెస్లో ఈరోజు వేస్టేజెస్ వచ్చేసి బీరకాయ తొక్కలు. దీనివల్ల కంపోస్ట్ ఎక్కువగా పెరుగుతుంది, మొక్కకి పోషణ అనేది అధికంగా లభిస్తుంది. మళ్ళీ కలుద్దాం.